శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. ఎంత తీసినా మీకు తరగని ధనం వస్తూనే ఉండాలంటే చేయవలసిన పరిహారాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థం అవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ప్రాచీన కాలం నుండి మన పూర్వీకులు ధన సమృద్ధి కోసం అనేక పరిహారాలను అనుసరించారు. వాటిలో ఉప్పుతో చేసే ఈ పరిహారం అత్యంత శక్తివంతమైనది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ధనవంతులు ఈ పరిహారాన్ని అనుసరిస్తూ దాని ఫలితాలను అనుభవిస్తున్నారు. ఈ పరిహారం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది చాలా సరళమైనది మరియు ఎవరైనా సులభంగా చేయగలిగేది. ఇందులో ఎటువంటి క్లిష్టమైన విధివిధానాలు లేవు. కేవలం ఉప్పును కొన్ని ప్రత్యేక స్థానాలలో ఉంచడం ద్వారా అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. ఈ పరిహారంలో ఉపయోగించే ఉప్పు సాధారణ వంట ఉప్పు కాదు. ప్రత్యేకంగా కళ్ల ఉప్పును వాడాలి. కళ్ల ఉప్పుకి ప్రత్యేకమైన శక్తి ఉందని మన పెద్దలు చెబుతారు. అది నెగటివ్ ఎనర్జీని పీల్చుకుని పాజిటివ్ ఎనర్జీని విడుదల చేస్తుంది. దీనివల్ల ఇంట్లో సకారాత్మక వాతావరణం నెలకొంటుంది. ఈ పరిహారం కేవలం ధన సమృద్ధినే కాకుండా మానసిక ప్రశాంతతను కూడా ఇస్తుంది. ఈ పరిహారాన్ని చేసే వ్యక్తి యొక్క నమ్మకం చాలా ముఖ్యం. ఎంత నమ్మకంతో చేస్తే అంత మంచి ఫలితాలు వస్తాయి. ఈ పరిహారం గురించి తెలుసుకున్న తర్వాత ఈరోజు రాత్రికే ప్రతి ఒక్కరు కూడా చేస్తారు. ఆలస్యం చేయకూడదు, ఎందుకంటే ప్రతి క్షణం విలువైనది. ప్రస్తుతం ఎవరైతే ధనవంతులుగా ఉన్నారో వారు నిత్యజీవితంలో చేసే పరిహారం అన్నమాట. ధనవంతులను చూసి మనం ఎప్పుడు కూడా అనుకుంటూనే ఉంటాం, వీళ్ల దగ్గర మాత్రమే ఇంత డబ్బు ఉంటుంది కదా, ఇంత డబ్బు వాళ్ల దగ్గరికి ఎలా వస్తుంది, వీరికి మాత్రమే డబ్బు ఎలా పెరుగుతూ ఉంటుంది, వీళ్ల లైఫ్ ఎంతో లగ్జరీగా ఉంటుంది, అలాగే ఎంత ఖర్చు పెట్టినా కూడా ఇంత డబ్బు వీళ్ల దగ్గరికి ఎలా వస్తుందని మనందరం కూడా అనుకుంటూనే ఉంటాం. ఒక్కసారి వాళ్లు చేసే పరిహారం ఏంటి అంటే చాలా సింపుల్గా ఉంటుంది. విన్నారంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. ఏంటి ఇంత సింపుల్ పరిహారం చేస్తే ఇంత ధనమా, ఇంత సింపుల్ రెమెడీ చేస్తారా అని మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఈ పరిహారాన్ని మీరందరూ కూడా ఫాలో అయితే తప్పకుండా మీరు కూడా ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ధనవంతులయ్యే అవకాశం వస్తుంది కూడా. ఈ పరిహారాన్ని ముఖ్యంగా రాత్రి పడుకునే ముందు మాత్రమే చేయాలి. ఎందుకంటే రాత్రి సమయంలో ప్రకృతి ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఈ సమయంలో చేసే పరిహారం యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ పరిహారాన్ని ఏ రోజైనా చేసుకోవచ్చు. శుభముహూర్తం లేదా ప్రత్యేక తిథి అవసరం లేదు. అలాగే వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా చేయవచ్చు. చిన్న పిల్లలు నుండి పెద్దవారు వరకు అందరూ చేయవచ్చు. శారీరక పరిస్థితులతో కూడా సంబంధం లేదు. అంటే మహిళలు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. అనారోగ్యంతో ఉన్నవారు కూడా చేయవచ్చు.
ఎందుకంటే ఇది కేవలం ఉప్పును ఉంచడం మాత్రమే. దీనిలో ఎటువంటి క్లిష్టమైన క్రియలు లేవు. రాత్రి సమయంలో ఇంట్లో అందరూ నిద్రపోయే సమయంలో ప్రశాంతంగా ఈ పరిహారాన్ని చేయవచ్చు. అలాగే ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ఎవరూ చూడకూడదు. ఇది రహస్యంగా చేయవలసిన పరిహారం. ఈ పరిహారాన్ని ఎంత ఏకాగ్రతతో చేస్తే అంత మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఈ పరిహారం అయితే చిన్నదిగా ఉంటుంది, కాని ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఈ కళ్ళు ఉప్పు పరిహారాలు అనేవి ఎన్నో చేసి ఉన్నాం. కాని ఏంటంటే చాలామందికి జరిగింది, ఇంకొంతమందికి జరగలేదని చెబుతారు. అలా ఎందుకు జరుగుతుందంటే వారి గ్రహస్థితులు బాగాలేనివారికి అనుకోని కారణంగా జరగకపోయి ఉండవచ్చు. అటువంటివారు మాకు ఇంకా జరగలేదు, నేను చేశాను, బెస్ట్ రిజల్ట్ అయితే రాలేదు అనేవారు ఇప్పుడు మేము చెప్పబోయే ఈ కళ్ళు ఉప్పు పరిహారాన్ని పడుకునే ముందు చేసి చూడండి. వంద శాతం రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కళ్ళు ఉప్పును లక్ష్మీ కటాక్షంగా చెప్పుకుంటారు. కళ్ళు ఉప్పుకి లక్ష్మీ కటాక్షంని పెంపొందించే శక్తి ఉంటుంది. అలాగే ధనాన్ని మన వైపు అయస్కాంతంగా ఆకర్షించే శక్తి కూడా కళ్ళు ఉప్పుకు ఉంటుంది. మీ ఇంట్లో ఎప్పుడైతే మీరు కళ్ళు ఉప్పును వాడుతూనే ఉంటారో అక్కడ లక్ష్మి నిలకడగా ఉంటుంది. అంటే లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ధనవంతులు చేసే ఒక చిన్న పరిహారం ఏంటి అంటే వాళ్ల ఇంట్లో కళ్ళు ఉప్పుని ఎక్కువగా వాడుతూ ఉంటారు. వాళ్లు బిజినెస్ చేసే స్థలంలో అంటే పెద్ద పెద్ద గోల్డ్ షాప్లుగాని, అలాగే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లోగాని ఎంట్రన్స్లోనే ఒక జాడీ నిండా కూడా కళ్ళు ఉప్పును పెడుతూ ఉంటారు. అంతేకాకుండా వాళ్ల ఇంట్లో కూడా కళ్ళు ఉప్పును ఎక్కువగా వాడుతూ ఉంటారు. అలాగే మిగతా వాటికి కూడా చిన్న చిన్న పరిహారాలు కాని దేనికైనా కూడా ఈ కళ్ళు ఉప్పును ధనవంతులు ఎక్కువగా వాడుతూ ఉంటారు. డబ్బు సంపాదించడం, డబ్బుని ఆకర్షించడం ఇంత తేలిక అని. అందుకే ఈ పరిహారాన్ని మీ అందరికీ కూడా అందించాలని మీతో ఈరోజు మేము ఈ వీడియోని షేర్ చేసుకుంటున్నాము. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులతో చాలామంది చాలా బాధలు పడుతూనే ఉన్నారు. కొంతమంది అప్పుల బాధలు తట్టుకోలేక ప్రాణాలు పోయేదాకా తెచ్చుకుంటున్నారు. అలాంటి వారికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారంలో మొదటి మరియు ముఖ్యమైన స్థానం ఫ్లవర్ వాజ్లు. ఇంటి హాల్లో మీరందరూ కూడా హాల్ అందంగా కనిపించడానికి డెకరేట్ చేస్తూ ఉంటారు కదా. అక్కడ ఫ్లవర్ వాజ్లు అవి పెడుతూ ఉంటారు. ఆ ఫ్లవర్ వాజ్లో మంచి మంచి ఫ్లవర్స్ అన్నీ అందంగా కనిపించడానికి కలర్ కలర్ ఫ్లవర్స్ అన్ని పెడుతూ ఉంటారు కదా. అవి పింగాణీవిగాని, ప్లాస్టిక్ గాని, మట్టితో చేసినవిగాని, ఇంకా కొంతమంది ఇత్తడి, సిల్వర్ ఫ్లవర్ వాజులు కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అలాంటివి ఏవైనా కానివ్వండి, ఆ ఫ్లవర్ వాజ్ని మీరు ఏం చేస్తారు అంటే వాటి అడుగు భాగాన ఖాళీగా ఉంచేసి పైన మాత్రం ఫ్లవర్స్ని పెట్టేస్తూ ఉంటారు కదా. కాని ధనవంతులు ఏం చేస్తారో తెలుసా? ఎవరూ చూడకుండా అక్కడ ఒక చిన్న రహస్య పరిహారం చేస్తారు. అది ఏంటంటే ఫ్లవర్స్ అడుగు భాగాన కూడా కళ్ళు ఉప్పు వేసి పెడతారట.
అలా అడుగునా కళ్ళు ఉప్పు వేసిపైన ఫ్లవర్స్ని అందులో గుచ్చి పెట్టేస్తూ ఉంటారు. అంటే షోకేసులో, అల్మారాల్లో ఇంకా షెల్ఫ్లో ఎన్ని ఫ్లవర్ వాజులు అయితే మీరు పెడతారో వాటన్నింటిలో కూడా అడుగు భాగాన కళ్ళు ఉప్పు వేసిపైన ఫ్లవర్స్ పెడతారు అన్నమాట. అంతేకాకుండా కళ్ళు ఉప్పుతో పాటుగా ఐదు మిరియాలు కూడా ఈ కళ్ళు ఉప్పులో వేసి పెట్టినట్లయితే ధనాన్ని చాలా బాగా ఆకర్షిస్తుంది. మీరు రాత్రి పడుకునే ముందు హాల్లో ఎక్కడైతే ఫ్లవర్ వాజులు పెట్టారో వాటన్నింటిలో కూడా ఫ్లవర్స్ తీసి అడుగు భాగంలో కళ్ళు ఉప్పు వేసి అలాగే ఐదు మిరియాలు కూడా వేసి మళ్లీ ఫ్లవర్స్ని యథావిధిగా పెట్టేయండి. ఇది ఎవరూ చూడకుండా చేసే ఒక రహస్య పరిహారం అన్నమాట. అలాగే ఉప్పును వారానికి ఒకసారి మార్చాలి. ఈ పరిహారం వలన ఇంట్లో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. అలాగే ధన సమృద్ధి కూడా పెరుగుతుంది. రెండవ ముఖ్యమైన స్థానం పడకగది. ఇది చాలా శక్తివంతమైన ప్రదేశం. ఎందుకంటే మనం ఎక్కువ సమయం పడక గదిలోనే గడుపుతాము. అందుకే ఈ ప్రదేశంలో ఈ పరిహారం చేయడం చాలా ముఖ్యం. పడక గదిలో మంచం కింద చిన్న పాత్రలో కళ్ల ఉప్పును ఉంచాలి. ఈ పాత్ర గాజుది కాని, మట్టిది కాని, ప్లాస్టిక్ కాని ఏదైనా కావచ్చు. కాని పాత్ర శుభ్రంగా ఉండాలి. పాత్రలో ఉప్పుతో పాటు ఐదు నల్ల మిరియాలు కూడా వేయాలి. ఈ పాత్రను మంచం కింద ఎవరికీ కనిపించని చోట ఉంచాలి. ప్రతి పడకగదిలో ఈ పరిహారాన్ని చేయాలి. ఒక్క గదిలో మాత్రమే కాదు. పడకగదిలో ఉంచే ఉప్పును వారానికి ఒకసారి మార్చాలి. ఈ పరిహారం వలన పడక గదిలో ఉండే నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, మంచి నిద్ర వస్తుంది, కలలు కూడా మంచివి వస్తాయి. ముఖ్యంగా ధన సంబంధమైన కలలు వస్తాయి. ఇది ధన సమృద్ధికి సంకేతం. మూడవ ముఖ్యమైన స్థానం బీరువా. బీరువాలో మనం విలువైన వస్తువులను, డబ్బును, నగలను దాచి ఉంచుతాము. కాబట్టి ఇది కూడా చాలా ముఖ్యమైన ప్రదేశం. బీరువా కింద గాజుగిన్నెలో కళ్ల ఉప్పును ఉంచాలి. ఉప్పుతో పాటు ఐదు నల్ల మిరియాలు తప్పనిసరిగా వేయాలి. ఈ గిన్నెను బీరువా కింద ఎవరికీ కనిపించని చోట ఉంచాలి. ఇక్కడ కూడా ఉప్పును వారానికి ఒకసారి మార్చాలి. బీరువాలు ఎన్ని ఉన్నా అన్నింటి కింద ఈ పరిహారాన్ని చేయాలి. బీరువా ఇనుముది కాని, చెక్కది కాని ఏదైనా కావచ్చు. బీరువా రకంతో సంబంధం లేదు. ఈ పరిహారం వలన బీరువాలో ఉంచే డబ్బు, నగలు సురక్షితంగా ఉంటాయి. అలాగే వాటి విలువ పెరుగుతుంది. బీరువాలో పెట్టిన ధనం క్రమంగా పెరుగుతుంది. ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది. ఇది ధన సమృద్ధికి మార్గం. ఈ పరిహారం వలన అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇంట్లో ఉండే నెగటివ్ శక్తులు తొలగిపోతాయి. వాటి స్థానంలో పాజిటివ్ శక్తులు నెలకొంటాయి. దీనివలన ఇంట్లో ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం పెరుగుతుంది. ఆర్థిక పరంగా కూడా చాలా మేలు జరుగుతుంది. ఖర్చులు క్రమంగా తగ్గుతాయి, అనవసర ఖర్చులు ఆగిపోతాయి, ఆదాయం పెరుగుతుంది. ధనం అనేది నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. ఎటువైపు నుండి ఎలా వస్తుందో తెలియకుండానే డబ్బు వస్తూ ఉంటుంది.
పెట్టుబడులు పెట్టిన వాటి నుండి మంచి లాభాలు వస్తాయి. వ్యాపారం చేసే వారికి వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది. ఉద్యోగస్తులకు ఆదాయం పెరుగుతుంది, ప్రమోషన్లు వస్తాయి. అప్పులు ఉన్నవారికి అప్పులు తీరిపోతాయి. కోర్టు కేసులు ఉన్నవారికి అనుకూలంగా తీర్పులు వస్తాయి. ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. నిద్ర బాగా వస్తుంది. కలలు మంచివి వస్తాయి. జీవితంలో ప్రతి రంగంలో అభివృద్ధి కనిపిస్తుంది. చివరిగా ఈ పరిహారాన్ని రహస్యంగా చేయాలనే విషయం చాలా ముఖ్యం. ఎవరితోనూ చెప్పకూడదు, ఎవరూ చూడకూడదు, ఎందుకంటే ఇది వ్యక్తిగత పరిహారం. దీనిని మీరు మీకోసం చేసుకుంటున్నారు, మీ కుటుంబ సభ్యులకు కూడా చెప్పకూడదు. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మీ మనసులో ఎటువంటి చెడు ఆలోచనలు ఉండకూడదు. కేవలం మంచి జరగాలనే భావన ఉండాలి. అందరికీ మేలు జరగాలనే సద్భావన ఉండాలి. ఈ పరిహారాన్ని చేయడం వలన మంచి ఫలితాలు వస్తాయి. క్రమం తప్పకుండా చేయాలి. ఈ పరిహారం ప్రాచీన కాలం నుండి వస్తున్న పద్ధతి. దీని ప్రభావం గురించి ఎంతోమంది సాక్ష్యం ఇస్తున్నారు. చాలామంది ధనవంతులు ఈ పరిహారాన్ని చేస్తూ దాని ఫలితాలను అనుభవిస్తున్నారు. మీరు కూడా ఈ రోజు నుండే ప్రారంభించి దీని ప్రయోజనాలను పొందవచ్చు. ఎవరైనా సరే, ఎక్కడైనా సరే, ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని చేయవచ్చు. ఇది సులభమైన మరియు ప్రభావవంతమైన పరిహారం. దీనికి ఎటువంటి ఖర్చు లేదు. కేవలం కొంచెం సమయం, నమ్మకం, శ్రద్ధ మాత్రమే చాలు. ధనాభివృద్ధికి ఇలా చేశారు అంటే ఇకపైన మీకు ఆర్థికపరమైన సమస్యలు అనేవి ఉండవు. ధనం అన్నది మీకు వస్తూనే ఉంటుంది. డబ్బు మీ దగ్గరలేదు అని బాధపడే సమస్య ఉండదు. అలాగే బాధపడే అవసరం కూడా ఉండదు. అనవసరమైన ఖర్చులు కూడా చాలా వరకు తగ్గుతాయి. ఎందుకంటే చాలామంది ఎంత సంపాదించినా కూడా అనవసరమైన ఖర్చులు పెడుతూనే ఉంటారు. డబ్బు అవసరం ఎవరికైతే ఉందో వారందరూ కూడా ఈ రహస్య కళ్ళు ఉప్పు పరిహారాన్ని ఈ రాత్రికి చేసి చూడండి. ఫలితం అనేది ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.